అమ్మదనంలోని కమ్మదనం అనుభవిస్తే తెలుస్తుందంటారు గృహిణులు. అలాంటి అనుభూతులను చవిచూడాలని వివాహమైన ప్రతి మహిళ ఎదురు చూస్తుంటుంది. ఇందుకు ఐశ్వర్య రాయైనా ఒకటే, సామాన్య మహిళైనా ఒకటే. బుల్లితెరపై తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న యాంకర్ శ్యామల ఇప్పుడు ఇప్పుడు ఐదు నెలల గర్భిణి. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను ఐదు నెలల గర్భిణీనని, అయితే తనకు ఎప్పుడెప్పుడు తొమ్మిది నెలలు నిండుతాయా అని ఆత్రంగా ఎదురు చూస్తున్నట్టు చెప్పింది. తాను డెలివరీ అయిన తర్వాత కొన్నాళ్ల పాటు యాంకరింగ్కు దూరంగా ఉంటూ విశ్రాంతి తీసుకుంటానని, ఒకవేళ నాకు అబ్బాయి పుడితే ఇషాన్ అనే పేరు పెడతానని, అలాగే అమ్మాయి పుడితే ఏం పేరు పెట్టాలో ఇంకా నిర్ణయించుకోలేదని చెప్పుకొచ్చింది. ఆరేళ్ల క్రితం బుల్లితెర నటుడు నరసింహారెడ్డిని పెళ్లి చేసుకున్న శ్యామల ప్రస్తుతం బుల్లితెరకు సంబంధించి బిజీ యాంకర్. పలు ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలతో పాటు సినీ ఆడియో వేడుకలపైన కూడా సందడి చేస్తుంది. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే శ్యామల నెట్జన్లకు కూడా సుపరిచితమే. ఈ సందర్భంగా శ్యామలకు శుభాకాంక్షలు వెల్లువెత్తాయి.